సకల పీడలను తొలగించే హనుమాన్ జయంతి సందర్భంగా మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా పలు దేవాలయాలలో జరిగిన పూజా కార్యక్రమాలలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని అభయాంజనేయుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సకల పీడలను తొలగించే హనుమాన్ జయంతి సందర్భంగా మిర్యాలగూడ నియోజకవర్గ వ్యాప్తంగా పలు దేవాలయాలలో జరిగిన పూజా కార్యక్రమంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొని అభయాంజనేయుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ హనుమంతుడి ఆశీస్సులతో మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అన్నారు.